Bebakka మామూలుగా జనాలకు బెజవాడ బేబక్కగా తెలిసిన మీరు ఇటువైపు కూడా అంటే ఒక సోషల్ సర్వీస్ కూడా చేయాలని ఒక కాజ్ తోటి మీరు మీ పేరిట పేరిట కాకుండా బేబక్క ఫౌండేషన్ ఒకటి పెట్టడం. సో దాని మీద చెయ్యాలి అని మీకు దానికి ఏదైనా దానికి ఏమైనా ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా?
డిజిటల్ క్లాస్ రూమ్స్కి అంటే కొంతమంది చేయడం చూశాను, కొంతమంది సెలబ్రిటీస్ చేయడం చూశాను, విన్నాను. ఇది బాగుంది, కొద్దిగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటివి చేస్తే బాగుంటుంది అనే అనే థాట్ అయితే వచ్చింది.
ఓకే.
సో అది మనం చేస్తున్నాం, ఇంకా చెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు అలాగే విజయవాడలో ఇప్పుడు జరిగిన ఈ ఫ్లడ్స్ కానీ మన టీం కొంచెం హెల్ప్ చేసాము.
హ్మ్.
నేను లోపల ఉన్నప్పుడు టీం బేబక్క చేసాం.
హ్మ్. ఓకే. చేశారు వాళ్ళు. ఓకే. మీ టీం చూసుకుంటా ఉంది.
వచ్చినప్పుడు
ఒక టీం అయితే ఉంది. బెజవాడ బెజవాడలోనే బెజవా బెజవాడలోనే ఉందా?
నాకు ఒక టీం ఉంది, నాకు టీం బేబక్క అనేది ఒక టీం ఉంది, పిఆర్ టీము, నా యాక్టివిటీస్ అన్ని చూసుకుంటే ఒక టీం ఉంది.
ఓకే.
మా టీం అంటే నా తరపు నుంచి మా టీం డొనేట్ చేశారు,
ఓకే. అంటే ఏదైనా ఉందా? దాని తరపున ఒక గట్టిగా ఒకటి
విజయవాడలో చేశారంట. నేను లోపల హౌస్లో ఉన్నప్పుడు we helped
very good. ఆ! సో వరద ఎవరికైతే బాధితులు ఎవరైతే ఉండారో వాళ్ళకి.
వరద బాధ. అవును అవును,
అంటే అసలు ఆ ఫౌండేషన్ పెట్టిన ఉద్దేశ్యం ఏంటి? లక్ష్యం ఏంటి అసలు?
అది ఏదన్నా ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏదన్నా ప్రజలకి ఏదన్నా నా నా పరిధిలో చేయగలిగినంతనా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎల్లకాలం చేయగలిగే అంటే ఇప్పుడు ప్రతిరోజు చేయలేను.
హ్మ్.
ఏదన్నా
అంటే మీరు బాగా రిచ్ అని కొంతమంది ఎవరైతే అనుకుంటున్నారో, సో మీరు బాగా బాగా చే బాగా చే ఆ!
డెబ్బై ఎనిమిది కోట్ల లేదు, నిజం చెప్తున్నా. యాక్చువల్లీ నాకున్న అసెట్స్ కూడా కబ్జా చేశారు.
హ్మ్.
ఇది రెంటెడ్ హౌస్ యాక్చువల్లీ, నిజంగానే ఇది రెంటెడ్ హౌస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కాకపోతే నాన్నగారు ఇచ్చిన అసెట్స్ అవన్నీ
హైదరాబాద్‌లో లేవా మీకు? ఉండయా?
ఉన్నాయి. అదే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కోట్లలో ఉన్నాయి,
హ్మ్. కబ్జాలు చే కబ్జాలకు గురయ్యాయా?
కబ్జాల్లో ఉన్నాయి. నేను యుఎస్ వెళ్ళిపోవడం, నాన్నగారు చనిపోయినాక కబ్జా చేశారు.
హ్మ్. హ్మ్.
చనిపోయారని తెలిసాక
పొలిటీషియన్స్ ఎప్పుడండి అది? నాన్నగారు.
నాన్నగారు ట్వంటీ ట్వంటీలో చనిపోయారు.
ఓకే.
సో ఇంకా సో కొద్దిగా మనదేమంత సూపర్ సిచ్యువేషన్ ఏం కాదు, ఓకే ఓకే, బట్ అలా ప్రొజెక్ట్ అయింది.
హ్మ్.
మీ దగ్గర ఎందుకు అలా హాస్యాలు చేయడం, ఈ ఛానల్స్ వాళ్ళు ఐదు వందల కోట్లని అన్ని అంత ఉంటే నేనే ఐదు వందల కోట్లు అంటే నేనే బిగ్ బాస్ షో చేస్తా.
మరి మీరు మీరు అంటే అదే. ఆస్తులు ఎంతో తెలుసా? <laughs> హ్మ్. పొలిటీషియన్సా మీరు కబ్జా చేసింది?
తెలీదండి నాకు ఎవరు కబ్జా చేశారో తెలీదు, ఇంకా డీటెయిల్స్ ఎందుకులేండి దీంట్లో.
హ్మ్. ఓకే. సో మీరు సినిమాలు బాగా ఇంట్రెస్ట్ కదా! సినిమాలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కదా!
ఆ
కానీ మీ మీకు 'లైగర్' నచ్చింది కానీ 'గుంటూరు కారం' నచ్చలేదు ఎందుకని?
నచ్చలేదు ఏమో నాకు. లైగర్లో కనీసం కొద్దిగా మసాలా అనిపించింది, గుంటూరు గుంటూరు కారంలో కారం లేదనిపించింది. నిజంగానే చెప్తున్నా, నాకు ఈ రోజుకి కూడా నేను లైగర్ ఇంకోసారి పెట్టుకొని చూస్తాను కానీ గుంటూరు కారం చూడలేను.
హ్మ్. ఓకే.
ఎట్ నాకు మహేష్ బాబు అంటే ఎక్కువ ఇష్టం Vijay Devarakonda కన్నా. కానీ నాకేంటంటే తనకి న్యాయంగా సరిపడే సినిమాలు ఇంకా రావట్లేదు అని.
ఓకే.
మహేష్ బాబుకి ఒక పోకిరి ఆ రేంజ్ సినిమాలు.
మహేష్ బాబుకా? ఆ!
ఇంకా మహేష్ బాబు అంటే ఓ మహేష్ బాబు తనకి
త్రివిక్రమ్ సరిగ్గా యూజ్ చేసుకోలేకపోయాడు ఆయన్ని.
ఏమో నాకు అదే అన్న.
హ్మ్.
దానికి కూడా ఒక సెటారికల్ వీడియో చేశాను సార్, కారం సార్ కారం సార్ మంట ఎందుకో నేనైతే కనెక్ట్ అవ్వలేకపోయాను సినిమాకి, నాకైతే అంత నచ్చలేదు. అదే కాదు, సర్కారు వారి పాట కూడా నచ్చలేదు.
హ్మ్. ఓకే.
ఆ బ్రహ్మ బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం సర్కారు వారి పాట, తర్వాత గుంటూరు కారం, ఈ మూడు సినిమాలు మహేష్ బాబు నాకు అస్సలు నచ్చలేదు.
బ్రహ్మోత్సవం.
కానీ మహేష్ బాబు అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
అంత ఇష్టం కాబట్టి నేను సెటారికల్ గా వీడియో చేస్తున్నా. అంటే అంత మంచి హీరోకి మంచి సినిమా పట్టలేదని.
హ్మ్.
ఇప్పుడు ఆర్ఆర్ఆర్ ఎంత మంచి సినిమా పడింది జూనియర్ ఎన్టీఆర్ కి, రామ్ చరణ్ కి, అలాంటి సినిమా మహేష్ బాబు కూడా పడాలని
హ్మ్. పడాలి. అంటే ఇప్పుడు రాజమౌళితో సినిమా ఉంది కదా! Go Globe trotting.
definitely look. ఇప్పుడు రంగస్థలం ఎలాంటి సినిమా పడింది మన రామ్ చరణ్ కి, అలాంటి సినిమా ఈ మధ్యకాలంలో మహేష్ బాబుకి పడట్లేదు, పడలేదు.
రామ్ చరణ్‌కి. హ్మ్.
చెప్పండి మీరు, పోకిరి తర్వాత అంత పెద్ద హిట్ ఏమొచ్చింది మహేష్ బాబుకి?
హ్మ్.
పోకిరి వాజ్ the biggest అసలు.
'దూకుడు' అనేది ఒక సినిమా వచ్చింది.
కానీ అది స్టిల్ పోకిరిని మించి ఏది రాలేదండి ఇప్పటివరకు.
అవునవును. అవును. అంటే career career best అనుకుంటే పోకిరి అనే అనుకోవాలా.
Record breaking, career turning point అది.
అవును. ఆ టైంకి అది ఇండస్ట్రీ హిట్ కూడా అది. సో, అంతకుముందు ఉన్నటువంటి దాన్ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్ సృష్టించింది. సో, మీకైతే మహేష్ బాబు
చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా, నేను ఎప్పుడు ఇది నమ్ముతా.
అదే. <chuckles>
నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినా కూడా అదే అంటున్నా, ఎప్పుడు వచ్చాం కాదు చిన్న, బుల్లెట్ దిగిందా లేదా, నేను నేను అన్నదాన్ని గుర్తించారా లేదా, అంతే డన్.
ఆ! దిగిందా లేదా? అదే. హ్మ్. చివరగా ఒక మాట.
యా,
సో, మధు బాగా తిండిపోతు అని చెప్పేసి అంటుంటారు, నిజమేనా?
ఆ భయంకరంగా ఫుడ్ నాకు చాలా ఇష్టం ఫుడ్ అంటే. కానీ బిగ్ బాస్ షోకి వెళ్ళొచ్చిన తర్వాత ఫుడ్ మీద ఆశ చచ్చిపోయింది.
వై?
వాళ్ళకి వండి వండి జీవితంలో విరక్తి వచ్చి ఆ బయటకు వచ్చాకేమో అసలు టైం దొరకట్లా, ఫుడ్ కాస్త టైంకి భోజనం తింటే చాలు అన్నట్టుంది.
హ్మ్.
నిజంగా చెప్తున్నా, తినలేకపోతున్నా ఇంత ముందులాగా.
ఓకే. ఓకే.
ఆల్రెడీ రెండు మూడు కేజీలు తగ్గాను సార్.
అవునా? కానీ ఇట్లా మీరెప్పుడు ఇంత ఎప్పుడైనా అట్లా వండి పెట్టారా? వేరే వాళ్ళకట్లా?
ఎప్పుడైనా ఇంట్లో వన్ టూ ఫ్రెండ్స్ కానీ ఎంత పదిహేను మందికి నేనే ఆడ వండుతానండి. వంటలకి అయిపోవాలి, నేను ఇంకా పెట్టుకోవాలి బెజవాడ బేబ బేబక్క రుచులని
ఓకే. <chuckles>
వాళ్ళ కోసం వండే పాపం.
ఆ! తప్పలేదిక అక్కడ. ఇంగా ఆ టాస్క్ అనేది ఉంది కాబట్టి తప్పలేదిక. సరే. స ఏమనుకోవద్దు. ఇప్పుడు అసలైనటువంటి చివరి ప్రశ్న అడుగుతున్నాను. మీ జీవితంలో బాగా ఇష్టమైన వ్యక్తి, అలాగే బాగా ఇష్టమైన అంటే కోల్పోయినటువంటి ఇష్టమైనటు ఓకే.
మా నాన్నగారు అంటే చాలా ఇష్టం అండి. ప్రపంచంలో మా నాన్నగారే నాకు అందరికన్నా ఇష్టం.
హ్మ్.
నాన్నగారిని ట్వంటీ ట్వంటీలో పోగొట్టుకున్నాను. So I always miss my మా డాడీ, మా నాన్నగారు.
హ్మ్.
ఆయన ఉంటే అసలు నేను వేరే ఇదిలో ఉండేదాన్ని. నాకు ఆయన బిగ్గెస్ట్ సపోర్ట్ ఫ్యాక్టర్.
హ్మ్.
బోస్ గారు, నెక్కింటి బోస్ గారు, కరాటే ఫైటర్ అయినా,
ఓకే.
వెరీ గ్రేట్ పర్సనాలిటీ. చాలా మందిని చదివించారు, చాలా మంది పిల్లలకి క్రికెట్ సంబంధించిన బ్యాట్లు, స్పో ఇవన్నీ చాలా ఆయన డొనేట్ చేయడం జరిగింది.
హ్మ్.
ఒక షాప్లో, విజయవాడలో ఒక షాప్లో మా నాన్నగారి పేరు చెప్పి వెళ్ళి క్రికెట్ ప్యాడ్స్, గ్లౌస్, బ్యాట్స్ అన్ని తీసుకోవచ్చు ఫ్రీగా.
హ్మ్. స్టిల్ ఇప్పటికి కూడా ఆ టైంలోనా నాన్నగారు ఉన్నప్పుడు?
ఇప్పుడు కాదు, నాన్నగారు నాన్నగారు చనిపోయి నాకు కూడా అది కొన్ని రోజులు అంటే కోవిడ్ రావడం వల్ల జరగలేదు.
అదేలే. అదేలే.
కానీ మా అమ్మకి అప్పుడు తర్వాత తెలిసింది, ఓ so and so sports store నుంచి కాల్ వచ్చింది ఇలా.
ఆ! ఆ! ఓహ్! నెక్ నెక్కంటి బోస్ గారంటే అంత ఇదన్నమాట.
ఆ సో మా అమ్మ అంతే, ఏంది పిల్లలకి ఏమి ఇచ్చేది లేదు, అంత ఊరంతా తగలబెట్టడం అన్నట్టు మా మమ్మీ ఫీల్ అయ్యేది.
హ్మ్.
బట్ I'm happy that మాకు ఇచ్చేదానికన్నా నాన్నగారు has be has been great human being. నాన్నగారు చదివించిన వాళ్ళల్లో ఒక ఆయన అయితే ఐఆర్ఎస్ కూడా అయ్యాడు, ఐఆర్ఎస్ అయ్యారు, మంచి పొజిషన్స్ లో ఉన్నారు.
అవునా? ఓహ్! సో, అంత సో, మంచి హ్యూమన్ బీయింగ్ అయితే ఒక great human being అనుకో.
Great human being డాటర్గా I'm very very proud.
Okay. మీ గురించి ఆయన ఏ విషయంలో అయినా సరే కొంచెం అసంతృప్తిగా ఏమైనా ఉండేవాళ్ళా? లేకపోతే ఎప్పుడు కూడా ఆ!
అస్సలు కాదు, ఆయనకి నేను డ్రైవింగ్ చేసిన, నేను వంట చేసిన, నేను ఏమైనా ప్రాజెక్ట్ చేసిన మా అమ్మాయి తోపు తురుము సూపర్ అంటారు.
హ్మ్. హ్మ్.
డ్రైవింగ్ లో కూడా మా అమ్మాయి కన్నా బెస్ట్ డ్రైవర్ లేరు అంటారు.
హ్మ్.
ఓ చెయ్యి ఇలా పెట్టుకుంటా, ఒక చేయితోనే డ్రైవ్ చేస్తా, కానీ ఒక స్క్రాచ్ లెస్ ఇరవై ఏళ్ళలో Scratch less, ఒళ్ళంతా కళ్ళే.
అవునా? okay. సూపరు. <laughs>
నాలో బ్యాడ్ కూడా చెప్తా, ఇండిసిప్లిన్, ఇండిస్ వెరీ ఇండిసిప్లిన్ అండ్ కుదురుగా ఉండను, అల్లరి ఎక్కువ, సీరియస్గా తీసుకోను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
టాలెంట్తో పాటు దేవుడు కొన్ని ఇవి కూడా ఇవ్వాలి కదా కొన్ని, లేకపోతే మనం ఎక్కడో ఉంటాం.
అదే. అవును.
సో
మీరు సింగిల్‌గా ఉండటానికి రీజన్ ఏంటి?
సెట్ అవ్వలేదు, అయిపోయింది కొంతకాలం, కొంతకాలం కిందట జరిగిపోయిందంతా. సో హ్యాపీలీ సింగిల్ now, ప్రశాంతంగా ఉంది.
హ్మ్. ఆ! అలాగే
నేను నా పిల్లి ఇలాగే ఉంటాం.
నాకి
నో ఛాన్స్, వద్దు నాకొద్దు తోడు నీడ, అసలు ఆ గోడే వద్దు నాకు.
ఫ్యూచర్‌లో కూడా ఓకే. విజయవాడకెళ్తే అమ్మ ఉంటారు అంతేనా?
అమ్ముంటారు అమ్ముంటారు.
ఆ! ఓకే.
అన్నయ్య ఉన్నారు ఇక్కడ హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ఉంటాడు.
Okay.
He's also an actor. So అంతే, it is small family.
హ్మ్.